ప్రేమ్ మందిర్ దగ్గరికి వచ్చినాం ఈరోజు. ఇది మన బృందావనంలో, మధురలో ఉండే బృందావనంలో జగద్గురు కృష్ణ పరివార్ ప్రేమ్ మందిర్, నగర్ నిగమ్. లోపలికి పోతున్నాం, ప్రేమ్ మందిర్ లోపలికి వెళ్ళిపోతున్నాం. అయితే బాగా అద్భుతంగా ఉంది. బాగా ఆగ్రా, చైత్రకోట, ఢిల్లీ. చాలా అద్భుతంగా ఉంది ఈరోజు, చాలా అద్భుతంగా ఉంది మన ప్రేమ్ మందిర్ దగ్గరికి వచ్చినందుకు. అవకలికి పోదాము, అవకల రూట్ అని చెప్పిండు. ప్రేమ్ మందిర్ వచ్చేసి యువకలైతే కాదన్నాడు. ఇవన్నీ షేర్ ఆటోలు, బ్యాటరీతో నడుస్తాయి ఈ ఆటోలన్నీ. మందిరం అయితే ఎక్సలెంట్గా ఉంటుందేమో, మనకు తెలియదు కదా ప్రేమ్ మందిర్ గురించి. మన ఈరోజు మనం నేను ప్రేమ్ మందిర్ ఎక్కడని కొంచెం తప్పిపోయినా, చాలా దూరం అట్లా నడుచుకుంటూ పోయినాము. అది కాదంట ఇక్కడని మనకు తెలిసింది. లొకేషన్ కూడా లేదు ప్రేమ్ మందిరానికి, రాంగ్ లొకేషన్ ఉంది ప్రేమ్ మందిర్కు, రాంగ్ లొకేషన్. అయితే అద్భుతంగా ఉంటుంది అనుకుంటున్నా. ప్రేమ్ మందిర్ రూట్ క్యా భయ్యా?
ప్రేమ్ మందిర్
సీదా రూట్. The this route క్యా? This route క్యా? ఇది అంత వాకింగ్.
ये मल्टी लेवल पार्किंग
ఓకే ఓకే, యువకులు దాటుతున్నాం మనం. వచ్చేసి మనం మంచి ఒక గార్డెన్ ప్లేస్లో నడుద్దాం. ఇదంతా మనకు తెలియదు ఏంటియో.
ఒక నిర్మానుష్య ప్రదేశంగా నిలిచిపోయింది ఇదంతా. చూడండి ఈ ప్లేస్ మొత్తం. ఇది పందుల చేతుల్లో వల్లే, పందుల చేతుల్లో పడితే కబ్జా చేసేస్తారు. కబ్జా చేయనికి చూసిండ్రు పందులు, కానీ కుదిరి ఉండదు వాళ్ళకు. పందుల వరకు అంతే. పందులు ఏం చేస్తారంటే చిన్నగా వస్తారు, పాగేసుకుంటారు, చిన్న చిన్నగా ఏ ఊరు లేని ప్రదేశంలో పాగేసుకుంటారు. పది సంవత్సరాల తర్వాత బాగా ఆ ప్లేస్ వచ్చేసి మాదే అంటారు. అట్టు చేస్తే చంపేస్తారు. అది మా పందులు చేసే పని. చాలా సూపర్గా ఉంది. నేను చాలా దూరం వచ్చినాను. ఇప్పుడు మనము చూస్తున్నాం కదా, ఈ రూటే మనము ప్రేమ్ మందిర్ పోయేది. మన బృందావనంలో ఉన్నటువంటి, మధురాలో ఉండే బృందావనంలో ఉన్నటువంటి ప్రేమ్ మందిర్కి ఈ రూటే. చాలా దూరం ఉంటుంది మనం చూడడానికి. అయితే ఈ ప్లేస్ మొత్తం నేను తిరుక్కొని వచ్చేసిన. అటుపక్క ఇటుపక్క మనకు వచ్చేసి నా కుడి పక్క ఏమో స్థలాలన్నీ కబ్జా చేసి వచ్చేసి ఇండ్లు హోటళ్ళు కట్టుకున్నారు. ఎడం పక్క వచ్చేసి గోవర్ధన పరిక్రమ కాబట్టి ఇక్కడ ఎవరు కబ్జా చేయలేకపోయినరు కొండను. కబ్జా చేయాలని చూసిండ్రు, వాళ్ళకు కుదిరి ఉండదు అంతే. అది జరిగిన విషయం. ఇక్కడ మనకు బోర్డు కనిపిస్తున్నది చూడండి, అక్కడ బోర్డు. అదే మనం పోయే ప్రేమ్ మందిర్, ప్రేమ్ మందిరానికి పోయే రూట్. ఇది ఇస్కాన్ వాళ్ళది. ఇది ఇస్కాన్ ఉంటారు కదా, ఇస్కాన్ అంటే అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం. కాళిదాస్ మళ్ళీ చూపిస్తా చూడండి.
మనం చూపించాలనుకున్నా చూపిస్తున్నాము. వాడెవడో పిలుస్తున్నాడు భయా భయా అని, అంటే అన్న అన్న అని. మనం పిలిస్తే మన దగ్గర ఏముందని, ఏమీ లేదు. ఇదే ప్లేసేనా మనం పోయేది? కాదు, మనం పోయేది అయితే ఈ ప్లేసే. స్ట్రైట్ రూట్ అయితే గోడల మీద రాధే రాధే అని రాసిండ్రు బాగా చూడండి. మన తిరుపతి ఉంది, ఇన్ని వేల కోట్ల డబ్బులు వస్తాయి తిరుపతికి. ఇలాంటి గొప్ప పనులు ఒక్కటి కూడా చేయరు. యూపీలో ఏం లేకపోయినా కానీ వాళ్ళకు ఉన్న కాడికైనా బాగా అభివృద్ధి చేసుకుంటారు. అది మాత్రం బాగా నచ్చింది నాకు యూపీలో. మనం ఇప్పుడు డైరెక్ట్ ప్రేమ్ మందిర్కి వెళ్ళిపోతున్నాం. ఎలా ఉంటుందో చూడాలి. మనకు వచ్చేసి ఎడం పక్క వచ్చేసి ఇదేదో ఆశ్రమం, వేరే వాళ్ళ ఆశ్రమం. ఇలాంటివి వెలుస్తుంటాయి, రకరకాల దొంగ భక్తులు వస్తుంటారు, ముసలోళ్ళు దొంగ భక్తులు. ఒక్కరు పరమాత్మను తెలుసుకోలేరు, కానీ వాళ్ళు తెలుసుకునేది ఏంటంటే డబ్బు ఉంటే స్వామి అవతారం ఎత్తుతారు. అదే వాళ్ళకు తెలిసిన విద్య.
బ్రదరు ఇక్కడ ఏదో ఒక టైటిల్ వేసిండ్రు, ఆ టైటిల్ మనకు తెలియదు. మట్టసంగా ఇరవై ఎకరాలు ఉంటుందేమో ఈ గుడి కింద చేసుకున్నది, ఇరవై ఎకరాలు ఉంటుంది ఖచ్చితంగా. జగద్గురు జగద్గురు కృపాలు జగద్గురు కృపాలు పరివార్ శ్యామ్ శ్యామ శ్యామ్ ధామ్ బృందావనం. మంచి మంచి మనం జనాలు అయితే బాగా వస్తున్నారు, దండిగా జనాలు వస్తున్నారు.
दूसरी थी शायद गाड़ी हम चढ़ गए दूसरी में साथ है। ये पिछले ही तो थी जहाँ हम लोग गुजरे थे। अरे जहाँ गुजरे थे।
అంతా college students, school students, college students మస్తుగా జనాలు అయితే మస్తుగా వచ్చిండ్రు. ఇప్పుడు మీ కనిపించేటోళ్ళంతా school students, college students. Gap లేకుండా ఫుల్ రష్ ఉండ్రు ఈరోజు. ప్రేమ మొత్తం ఇక్కడనే ఉన్నట్టుంది. జనాలు అయితే ఫుల్లుగా ఉన్నారు. తాటి చెట్లు తాటి చెట్లు ఉంటాయి కదా, తాటి నుంజలు, తాటి చెట్లు.
ఇప్పుడు మనము ప్రేమ్ మందిర్లోకి పోతున్నాం. జనాలు అయితే ఫుల్ ఉన్నారు.
अलाउ नहीं है सेल्फी स्टिक यहाँ पे भैया, अलाउ नहीं है अंदर भी।
అందుకే కదా
यहाँ से करना है कर लो, फिर जमा कर।
ప్రేమ్ మందిర్. చూడండి ఎంతమంది జనాలు, చాలా మంది జనాలు వచ్చింది ఈరోజు, కుప్పలు కుప్పలుగా. ఇప్పుడు మీరు చూస్తున్నది ప్రేమ్ మందిర్. చాలా అద్భుతంగా ఉంది చూడండి. అయితే భలే సూపర్గా ఉంది ప్రేమ్ మందిర్. జనాలేమో కుప్పలు కుప్పలు తెప్పలుగా వచ్చిండ్రు, వందల మంది వచ్చిండ్రు. ప్రేమ్ మందిర్ అని ఇక్కడ టైటిల్ ఉంది చూడండి. చాలా అద్భుతంగా ఉంది. ఇదే ప్రేమ్ మందిరం. ప్రేమ దండిగా ఉంటది.
শুনতে পাচ্ছ? হ্যালো, শুনতে পাচ্ছ? লক্ষ্মীরা তো তুমি বলবে, আমি কি করে বলবো? লক্ষ্মীরা তো তুমি বলবে, আমি কি করে বলবো?
लाइट बंद हो जाएंगी फिर आजा।
না আমার কাছে নেই। শোনো শোনো, আমি কি বলছি শোনো,
ప్రేమ్ మందిర్ ముందు పోదాం కొంచెం.
देख लिया हैं? देख लिया, दो मिनट खड़ा हो।
మీరు చూస్తున్నదే ప్రేమ్ మందిర్. మన వెనక బ్యాక్ మొత్తము రైట్ లెఫ్ట్ అంతా చూడండి, మొత్తం చేతు చేతు.
దేవుడిదే తీయండి అంతే.